ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమంలో కోవూరు మండలం వేగూరు గ్రామంలో రెండో రోజు పర్యటించిన కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి క్రీడలు యువతకి దిశానిర్దేశనం చేస్తాయని, ప్రతి క్రీడాకారులని ప్రోత్సహించడం మన బాధ్యత అని తెలిపారు. వేగూరు గ్రామానికి చెందిన కుస్తీ పోటీదారుడు ముచ్చర్ల నరేంద్ర జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఆడుతూ మన నియోజకవర్గానికి, దేశానికి మంచి పేరు తెస్తున్నాడని, అలానే విడవలూరు మండలం దంపూరు గ్రామానికి చెందిన నాసిరా ప్రణయ్ జాతీయ స్థాయిలో మంచి ప్రతిభ కనబరుస్తూ ముందుకు పోతున్న ఈ ఇరువురిని సత్కరించి ఆర్థిక సహకారం పోలంరెడ్డి దినేష్ రెడ్డి అందించారు. క్రీడలు, క్రీడాకారుల అభివృద్ధి కోసం తన వంతు సాయంగా ఎప్పుడూ ముందుంటానని తెలిపారు. వేగూరు గ్రామ ప్రజల అభివృద్ధి కోసం గతంలో పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్న సమయంలో వందల సంఖ్యలో ఇళ్ల స్థలాలు, సబ్సిడీ లోన్లు, సిమెంట్ రోడ్లు వేశారని, కానీ నేడు వేగూరు అన్ని రకాలుగా వెనుకబడిపోయిందని తెలిపారు.
దిగ్విజయంగా ప్రజలందరి ఆశీర్వాదంతో వేగూరు గ్రామ ప్రజలందరూ కూడా ఎంత వాళ్ళ సొంత మనిషిని ఆదరించినట్టు ఈరోజు ఆదరించి కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. ఏ ఇంటికి వెళ్ళినా కానీ మా బిడ్డ మా ఇంటికి వచ్చాడు. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ మాత్రమే ఇక్కడ నిలబడే పరిస్థితి ఉంది. తెలుగుదేశం జెండా మాత్రమే ఎగురుతుందని చెప్పని ఖచ్చితంగా వేగూరు గ్రామ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున పేరు పేరున ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలకి, అదేవిధంగా మండల స్థాయిలో ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులకు, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా స్వాగతం పలుకుతూ కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రామ టీడీపీ సీనియర్ నాయకులు సుబ్బానాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్లాట్ వేకెన్సీ ఈ 5 ఏళ్లలో ఒక ఇల్లు కూడా ఇచ్చిన పాపాన పోలా. ఈ 5 సంవత్సరాల్లో మా గ్రామానికి సచివాలయం కడితే స్కూలు, ఎలిమెంటరీ స్కూల్ కాంపౌండ్ పరిధిలో కట్టారు. కోర్టు ఆర్డర్ ఇచ్చింది, దాన్ని ఉపయోగించుకోలేకుండా పోయాం. రైతు భరోసా కేంద్రం కట్టారు, అది కూడా కోర్టు పరిధిలోకి వచ్చింది, అది ఉపయోగం లేకుండా పోయింది. మరియు హాస్పిటల్ హై స్కూల్ కాంపౌండ్లో హై స్కూల్లో 4 ఎకరాల 14 సెంట్లు ఒక రైతు దేవళ్ళ చంద్రారెడ్డి అనే అతను ఆయన ద్వారా డొనేషన్ ఇస్తే రిజిస్ట్రేషన్ చేయించి జడ్పీకి హై స్కూల్ కట్టాము. దాంట్లో హాస్పిటల్ కట్టాలని హాస్పిటల్ కడితే అది కోర్టు పరిధిలోకి వచ్చింది, అది కూడా ఏమీ లేకుండా వేస్ట్ అయిపోయింది. వాళ్ళు చేసిన 3 కార్యక్రమాలు కోర్టు పరిధిలోకి వచ్చి ఆగిపోయినాయి. అవి తప్ప ఈ గ్రామంలో ప్రసన్న కుమార్ రెడ్డి సీఎం అంత పని చేయలేదు. గ్రామ ప్రజలకి అందరికీ తెలుపుకుంటున్నాను.
ఏం చేసామో ఏం చేయలేదు అని చెప్పని లెక్కలతో సహా చెప్పేటువంటి ధైర్యం ఉన్న నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు అని చెప్పని వేగూరు గ్రామంలో ఇప్పుడు సుబ్బన్న చెప్పడం జరిగింది. మైక్ ముందు పట్టుకొని పలానా జరుగుంటే పలానా జరుగుంటే ఓట్లేండి అని చెప్పి చెప్పడం కాదు, పలానా చేసాము, చేసిన తర్వాత మాత్రమే ఓట్లు అడుగుతున్నామని చెప్పినటువంటి ధైర్యంగా మాట్లాడగలుగుతా ఉన్నాం. ఒక్క రూపాయి పని కూడా ఈ రోజు వేగూరు గ్రామంలో చేయలేదంటే వీళ్ళ చిత్తశుద్ధి ఏంటో పూర్తిగా మనకు అర్థమవుతుంది. ఇట్లాంటి అబద్ధ ప్రచారాలు వైసీపీ నాయకులకు మాత్రమే చెల్లుబాటు అవుతాయి. ఏమి చేశాము అని చెప్పి ధైర్యంగా చెప్పగలిగేటువంటి పరిస్థితి మా దగ్గర ఉంది. రేపు పొద్దున భవిష్యత్తులో మేము చెప్పేటువంటి ప్రతి పనిని కూడా పూర్తి చేస్తామని చెప్పని ఖచ్చితంగా తెలియజేసుకుంటున్నాం.
కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రామ సర్పంచ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ మధ్య కాలంలో ఎక్కువగా సోషల్ మీడియాలో వింటున్నారు సిద్ధం సిద్ధం అని. మన జగన్మోహన్ రెడ్డి గారు దేనికి సిద్ధం అని అంటే మన ఏపీ ప్రజలందరూ అతన్ని బయటకు పంపించాలని, సీఎం కుర్చీ నుంచి బయటకు పంపించాలని చూస్తున్నారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో మేము అసలు ఈ 5 సంవత్సరాల్లో 3 సంవత్సరాలు అయింది మేము సర్పంచ్గా అయ్యి, ఒక్క పని కూడా మా వేగూరు గ్రామంలో చేయలేదు. అన్న దినేష్ అన్న గారిని చూసి మాకు ధైర్యం వచ్చింది. ఆ నమ్మకంతో నేను చేయాల్సిన పనులన్నీ చేస్తానని నేను గ్రామస్తులకు ఈ సభ ముఖంగా తెలియజేస్తున్నాను.
మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ యువ నాయకులు దినేష్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే పాదయాత్రలో భాగంగా కోవూరు మండలంలోని వేగూరు పంచాయతీలో రెండో రోజు ఈ పాదయాత్రని నిర్వహించడం జరుగుతుంది. పాదయాత్రలో భాగస్వామ్యమైన వేగూరు గ్రామ సీనియర్ నాయకులు సుబ్బానాయుడు గారికి, అలానే వేగూరు సర్పంచ్ గారు అమరావతి శ్రీనివాస్ గారికి, అలానే వేగూరు నాయకులు అమరావతి శ్రీనివాస్ గారి భర్త కారేటి శ్రీనివాసులు గారికి, అలానే ఇతర నాయకులకి, మండల నాయకత్వానికి, ఈ రోజున కార్యక్రమానికి మద్దతు తెలియడానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అలానే అపూర్వ స్వాగతం పలికిన వేగూరు గ్రామ పంచాయతీ ప్రజలందరూ కూడా పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఏ ఇంటికి వెళ్ళినా వేగూరు పంచాయతీలో వాళ్ళు చెప్పేది ఒకటే, మీ నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే వేగూరు గ్రామ పంచాయతీలో సమగ్ర అభివృద్ధి జరిగింది. వేరే ఏ ఇతర నాయకులు మా వేగూరు గ్రామ పంచాయతీకి చేసిన పనులు ఏవీ లేవు. ఉదాహరణకి మనం చెప్పుకుంటే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో పోలంరెడ్డి కాలనీ అని చెప్పి ఒకటి కట్టి దాదాపు 500 ఇళ్ల స్థలాల్ని అక్కడ ఇవ్వడం జరిగింది. అలానే ఆ ఇళ్ల స్థలాల్లో 180 ఇళ్ళుని శాంక్షన్ చేసి అక్కడ కట్టించడం జరిగింది. ఇవాళ వేగూరు గ్రామ పంచాయతీలో మీరు చూస్తే ఏ ప్రాంతంలో అయినా కానీ దాదాపు 700 ఇల్లుని మా నాన్నగారు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పూర్తి చేసి ప్రజలకందరూ కూడా ఇచ్చారు. అలానే ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు తీసుకొచ్చి అక్కడ ఉన్న దళిత గిరిజనులకి రోడ్లు వేసాము, ఇల్లులు కట్టించాము, అలానే వాళ్ళకి లోన్లు కూడా ఇవ్వడం జరిగింది. అలానే మనం చూస్తే ఇక్కడ వేగూరు సబ్ స్టేషన్ని పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు తీసుకొచ్చారు. అలానే మనం చూస్తున్న రోడ్లు కానివ్వండి, ఇక్కడ జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి హయాంలోనే జరిగాయి. ఇవాళ మనం చూస్తున్న మెయిన్ రోడ్డు ఇనమడుగు జంక్షన్ నుంచి ముదివత్తి పాలెంకి వెళ్ళే, ముదివత్తి దాకా వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో సింగిల్ రోడ్డు ఉంటే దాన్ని డబుల్ రోడ్డు 15 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రోజున పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు చేయడం జరిగింది. ఇవాళ ఇలాంటి సింగిల్ రోడ్ని డబుల్ రోడ్ చేయకపోగా ఇవాళ ముదివత్తి ఏదైతే రీచ్ ఉందో రీచ్ నుంచి అడ్డగోలుగా ఇసుకనెత్తి తీసుకెళ్ళడం వల్ల డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ అయిన రోడ్లకి ప్యాచ్ వర్క్ కూడా చేయలేని దుస్థితిలో ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. మీరు ఇవాళ వేగూరు పంచాయతీలో ఏ అభివృద్ధి పనులు ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ చేపట్టలేదు. ప్రసన్న కుమార్ రెడ్డి గారికి వేగూరు గ్రామ పంచాయతీకి వచ్చి ఓటు అడిగే నైతిక హక్కు కూడా లేదని చెప్పి ఇవాళ ఇక్కడున్న ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇంకా కూడా అభివృద్ధి పనులు వేగూరు గ్రామ పంచాయతీకి చేస్తాను. మిగిలిపోయిన ప్రతి పని, నాకు ప్రజలు చెప్పిన ప్రతి పనిని పూర్తి చేసి మళ్ళీ కూడా ఈ ప్రజలందరికీ కూడా అంకితం కల్పిస్తామని చెప్పి ఈ రోజున మేము తెలియజేస్తున్నాము. స్పోర్ట్స్లో కూడా చాలా ముందుకెళ్తున్నారు. ఒక పక్కన కబడ్డీ, ఇంకో పక్కన రెస్లింగ్, అలానే మనం ఇంతకుముందు తెలుసు మనకు మౌంటైనీర్ సూర్య గారు కూడా మనకి ఇక్కడ చాలామంది పిల్లలు స్పోర్ట్స్ పరంగా కూడా ఉన్నత వాళ్ళు బయట దేశ విదేశాల్లో కూడా వాళ్ళందరూ కూడా ఈ క్రీడలో పాల్గొని వాళ్ళందరూ కూడా ముందుకు సాగుతున్నారు. ఇంకా కూడా వాళ్ళకి ఇట్లాంటి ప్రోత్సాహం ప్రభుత్వం నుంచి కూడా రేపు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళకి రావాల్సిన ప్రోత్సాహం, అలానే ప్రభుత్వ ఉద్యోగాలు, అలానే ఇక్కడ కొన్ని స్పోర్ట్స్ కేంద్రాలు కూడా మన నియోజకవర్గంలో కూడా రేపు రాగానే మన ప్రభుత్వం రాగానే ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో ఇంకా కూడా వాళ్ళకి మంచి వసతులు కూడా కల్పిస్తామని చెప్పి చెప్తున్నాము. ఈ రోజున మన నియోజకవర్గంలో రెస్లింగ్లో నేషనల్ లెవెల్లో అలానే ఇంటర్నేషనల్ లెవెల్లో ఇద్దరు కళాకారుల్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళకి నా తరపున ఒక ప్రోత్సాహం అందించాలని చెప్పి వాళ్ళు కొద్దిగా ఆర్థిక సాయం నా తరపున అందిస్తున్నాను. ఇవాళ ఆల్ ఇండియా యూనివర్సిటీ జరిపే రెస్లింగ్ పోటీల్లో విక్రమ సింహపురి యూనివర్సిటీ తరపున పొంది, అలానే రేపు జపాన్లో జరిగే వరల్డ్ యూనివర్సిటీ రెస్లింగ్ పోటీలో సెలెక్ట్ అయిన మన నాగేందర్ గారికి ఈ రోజున ఒక చిరు సత్కారం చేస్తున్నాము మా కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున. ఇప్పటికే చాలా నేషనల్, ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఆడారు. రేపు జపాన్లో జరిగే ఈ మ్యాచ్లో కూడా, వరల్డ్ రెస్లింగ్ మ్యాచ్లో కూడా కంటెస్ట్ చేయబోతున్నారు. మొన్నే జైపూర్లో సెకండ్ మెడల్ కూడా సాధించి రావడం జరిగింది. రానున్న రోజుల్లో ఇంకా కూడా రెస్లింగ్లో పెద్ద స్థాయికి వెళ్ళాలి. ఇవాళ కేవలం నియోజకవర్గానికే కాకుండా, ఆంధ్ర రాష్ట్రానికే కాకుండా భారతదేశానికి కూడా మెడల్స్ తీసుకురావాలని చెప్పి ఇవాళ నాగేందర్ గారిని కోరుకుంటూ ఆయనకు అభినందనలు కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున.
తీసుకో, తీసుకో.
తీసుకో, తీసుకో, ఫోటో.
తీసుకున్నా.
పోలంరెడ్డి దినేష్ రెడ్డి సార్కి ఎంతో పాదాభివందనంగా చేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి, అధికంగా ఆర్థికంగా భరోసానిచ్చినటువంటి సార్కి ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నాకు ఎంతో సహాయం చేస్తున్నారు సారు. అది కాకుండా ఇంతకుముందు రష్యాకి వెళ్ళాను వరల్డ్ ఛాంపియన్షిప్కి. అప్పుడు కూడా నాకు వెనకుండి భరోసాని ఇచ్చారు. రేపు మొన్న ఈ మధ్యన ఆల్ ఇండియా యూనివర్సిటీలో సిల్వర్ మెడల్ వచ్చింది. నెక్స్ట్ మంత్ వరల్డ్ యూనివర్సిటీ తరపు నుంచి, విక్రమసింహపురి యూనివర్సిటీ నుంచి నేను జపాన్ వెళ్తున్నాను. అక్కడ కూడా మెడల్ గెలిచి మన సార్కి, మన ఊరికి ఎంతో పేరు తెస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రెజ్లింగ్ పోటీల్లో ఇప్పటికే నేషనల్ స్థాయిలో ఆడటం జరిగింది. రేపు పటియాల నేషనల్ క్యాంపెయిన్కి పోతా ఉన్నారు. వారిని సన్మానించడం అని చెప్పని కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను.
వీళ్ళిద్దరు కూడా అటు ఇంటర్నేషనల్ లెవెల్లో అలానే నేషనల్ లెవెల్లో పోటీలకి, రెస్లింగ్ పోటీలకి వెళ్ళబోతున్నారు. ఇద్దరికి బెస్ట్ ఆఫ్ లక్ నేను తెలియజేస్తున్నాను. వీళ్ళు మంచి మంచి మీ ప్రతిభని చాటించి దేశానికి అలానే విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా మన దేశ పరువుని మీరు అందరూ కూడా నిలబెట్టాలి, మంచి మెడల్స్ తీసుకురావాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ మీ అందరిని అభినందిస్తున్నాను, మీ ఇద్దరిని కూడా.
ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను సార్. మేము ఇప్పుడు మామూలుగా మా ప్రాక్టీస్ అనేది ఏంటంటే మా కోచ్ మామూలుగా ఇసుకలో ప్రాక్టీస్ చేపిస్తారు సార్. ఇసుకలో ప్రాక్టీస్ చేయించినా కూడా మేము 2 రోజులు ప్రాక్టీస్ చేసి మూడో రోజుకి ఏంటంటే ఇట్లాంటి దెబ్బలు అన్ని తగులుతున్నాయి సార్. కానీ ఏంటంటే మాకు ఎటువంటి మ్యాట్ ఎక్విప్మెంట్ ఏం లేదు సార్. అది కాకుండా ఆపోజిట్ పర్సన్స్ ఏంటంటే మేము గట్టిగా ప్రాక్టీస్ చేస్తుంటే ఆపోజిట్ పర్సన్స్కి ఏంటంటే చేయి నొప్పి, కాలు నొప్పి అని మాకు ప్రాక్టీస్ రాకుండా ఉన్నారు సార్. అట్లాంటి ఏంటంటే మీరు మీ దయ వల్ల మాకు కొద్దిగా మ్యాట్ శాంక్షన్ చేయించి ఒక 2 డమ్మీ బాడీస్ ప్రాక్టీస్ చేపిస్తే హర్యానా కాదు ఢిల్లీనైనా కూడా కొట్టగలుగుతామని నేను చెప్పగలుగుతున్నాను సార్.
డెఫినెట్గా వీళ్ళు కోరింది ఏంటంటే వీళ్ళు ప్రాక్టీస్ చేసుకోవడానికి, రెస్లింగ్ వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవడానికి ఎక్కడ కూడా సరైన వాళ్ళకి మైదానం లేదు, అలానే ఇట్లాంటి స్టేడియంస్ లాంటివి ఏమీ లేవు. వాళ్ళు సరైన ప్రాక్టీస్ కానీ వాళ్ళు కల్పిస్తే వాళ్ళు ఇంకా కూడా దేశ విదేశాల్లో మెడల్స్ తీసుకోవడానికి వాళ్ళకి ఆస్కారం ఉంటుందని. కేవలం రెస్లింగే కాదు, వేరే స్పోర్ట్స్ ఎవరైతే ఆడుతున్నారో వాళ్ళకు కూడా సరైన ఫెసిలిటీస్ ఎక్కడ కూడా కల్పన జరగట్లేదు. రేపు మన ప్రభుత్వం రాగానే రెస్లింగ్ కానివ్వండి, అలానే కబడ్డీ పోటీ, కబడ్డీ కూడా చాలా మంది మన దగ్గర ఆడుతుంటారు, అలానే క్రికెట్ ఆడుతుంటారు. వాళ్ళకి అవసరమైన స్టేడియంస్ కల్పిద్దాము, వాళ్ళకి అవసరమైన ఫెసిలిటీస్ అన్ని కూడా కల్పిద్దాము. వీళ్ళకి అవసరమైన వాళ్ళకి ప్రోత్సాహం కల్పిస్తే, వాళ్ళకి అవసరమైన ఫెసిలిటీస్ కల్పిస్తే ఖచ్చితంగా మనకున్న యువత ఏ దేశంలో కూడా లేదు. యువతని ప్రోత్సహిద్దాము, అటు స్పోర్ట్స్లో అలానే ఎడ్యుకేషన్లో ప్రోత్సహించి మనం మెడల్స్ భారతదేశానికి తీసుకొద్దామని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా నేను చెప్తున్నాను. వాళ్ళైతే నాకు సమస్య చెప్పారో ఖచ్చితంగా వాటి పరిష్కారం కోసం నేను కూడా వాళ్ళకి మద్దతుగా ఉంటానని చెప్పి ఈ రోజున వాళ్ళకి తెలియజేస్తున్నాను.